And welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి న్యూ స్టాక్ అప్డేట్ అండి. మంచి రీజనబుల్ కాస్ట్లో ఉంటాయన్నమాట. అన్నీ కూడా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. న్యూ స్టాక్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయండి. పార్టీవేర్ కుర్తీస్ అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ వాచ్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి వీడియోలో చూడండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి beautiful blood red colour, medium large XL size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type, medium large XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఫస్ట్ వచ్చేసి ఇది. సో విత్ పాకెట్ కూడా వస్తుందండి దీనికి. సో విత్ పాకెట్ కూడా వస్తుంది టాప్కి వచ్చేసి. మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ 450 రూపీస్ పడుతుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి peacock blue colour. So dark peacock blue అండి. బ్రాండెడ్ కుర్తీస్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది మీకు వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చూస్తే కలర్ చాలా బాగా కనిపిస్తుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. విత్ పాకెట్ వస్తుంది. 450 rupees only, free shipping అండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి peak blue colour, royal blue colour వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam. With pocket, 450 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి 300 రూపీస్ కుర్తీస్ అనమాట ఇవి. Medium, large, XL, double XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. M, L, XL, double XL available ఉంది. 300 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి navy blue colour. So next colour వచ్చేసి నావీ బ్లూ వస్తుంది. Medium, large, XL, double XL available. Umbrella frock type అండి. ప్రైస్ వచ్చేసి మీకు 300 రూపీస్ కాస్ట్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి purple colour. So purple colour వస్తుంది. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి బచ్చల పండు కలర్. సో పింక్ అండి, బచ్చల పండు కలర్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది. 300 rupees only. Next peacock blue కలర్లో XL, double XL, triple XL available అండి. సూపర్ కుర్తీ కలంకారీలో. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది ప్రైస్ వచ్చేసి 495 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి onion pink colour. So onion pink అండి, మంచి కలంకారీ డిజైన్లో ఉంది. Hands 3/4, umbrella frock type అండి. XL, double XL, triple XL available ఉంది. 495 rupees only, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్స్ చూపిస్తాను చూడండి మేడం. 495 పడుతుంది ఇది కాస్ట్, బట్ షిప్పింగ్ ఉంటుంది మేడం 3 పీస్ సెట్స్కి అయితే.
50 రూపీస్ షిప్పింగ్ ఉంటుందన్నమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. మంచి క్యాప్సల్ క్వాలిటీలో ఉంది చూడండి. Onion pink colour, hands 3/4 వస్తుంది. Side cut top. S, M, L, XL వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. Onion pink and milky white కలర్లో బాటమ్ ప్యాంట్. దుపట్టా వచ్చేసి టూ షేడెస్. సో దుపట్టా వచ్చేసి two shades. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹495 only, free shipping. Sorry, shipping ఉంటుంది మేడం. ఫ్రీ షిప్పింగ్ అలవాటుగా వచ్చేసింది. త్రీ పీస్ సెట్స్కి మాత్రం ఖచ్చితంగా షిప్పింగ్ ఉంటుంది మేడం. సో నెక్స్ట్ ఇది లైట్ ఆనియన్ పింక్ అండి. ఇది చాలా బాగుంటుందండి. బ్రాండెడ్ క్వాలిటీ. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. సైడ్ కట్ టాప్ అనమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుందండి. దీనికి దుప్పటా వస్తుంది. So light onion pink and milky white కలర్లో దుప్పటా వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ₹495 అండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ₹50 ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి milky white and tomato red colour combination. Milky white and tomato red colour combination. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ టాప్ అనమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది పింక్ కలర్ బాటమ్ ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి ఇది baby pink and white colour కాంబినేషన్లో వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹495 ఓన్లీ అండి. Shipping ₹50 extra. Next grey colour అండి. ఇది కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో సూపర్ పీస్ అండి. సిమెంట్ కలర్ వస్తుంది. Small, medium, large, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Side cut top. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి, grey colour. So S, M, L, XL, double XL available ఉంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ వస్తుందండి. ఇది సల్ఫర్ గ్రే కలర్, చాలా బాగుంటుంది. So S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹495 అండి. షిప్పింగ్ 50 ఉంటుంది మేడం దీనికి. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. ఇది బుట్ట హ్యాండ్స్ అనమాట. మంచి blood red colour with white colour combination. Small, medium, large, XL available ఉంది. విత్ పాకెట్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ పడుతుంది మేడం. దీంట్లోనే ఇంకొక పీస్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ కూడా ఉంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి mustard yellow colour. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. మెంతి ఎల్లో కలర్ వస్తుంది. Small, medium, large, XL available, ₹450 only. Next shibori డిజైన్లో సూపర్ పీస్ అండి. Dual colour combination. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ 3/4. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి.
₹450 only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి వైన్ కలర్ అండి. Pink and wine colour combination. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹450 only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి ఎల్లో కలర్. సో ఇది ఎల్లో కలర్ వస్తుందండి. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ పడుతుంది. Medium, large, XL, double XL కూడా ఉంది. Next tomato red and peach colour combination. So tomato red and peach colour combination, M, L, XL, double XL available. ₹450 only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి సూపర్ పీస్ అండి. 395 పడుతుంది. మంచి వైన్ కలర్లో ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ రేడియం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. Small, medium, large, XL available ఉంది. ₹395 only. And 395 రూపీస్లోనే dark mehndi green colour, double XL కూడా ఉంది. Next tomato red and peach colour combination. So tomato red and peach colour combination, M, L, XL, double XL available. ₹450 only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి సూపర్ పీస్ అండి. 395 పడుతుంది. మంచి వైన్ కలర్లో ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ రేడియం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. Small, medium, large, XL available ఉంది. ₹395 only. And 395 రూపీస్లోనే dark mehndi green colour. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹395 only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి mustard yellow colour. So mustard yellow వచ్చేసి కూడా ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ₹395 only, free shipping. Medium, large, XL available. Next ఇంకొక పీస్ వచ్చేసి నావీ బ్లూ కలర్. ఇది వచ్చేసి నావీ బ్లూ వస్తుందండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, ₹395 only. Next ఇంకొక పీస్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ అండి. క్యాప్సల్ క్వాలిటీలో ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట ఇవి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Yellow and brown colour combination, hands 3/4, umbrella frock type అండి. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది లైట్ గా. సో ఇది వచ్చేసి ఫ్లోరల్ కుర్తీ అండి, బాగుంటది. సో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹495 only, free shipping. Next దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Black and tomato red colour combination. So black and tomato red colour combination, medium, large, XL available. Price వచ్చేసి 495 పడుతుంది. And next wine colour and pink colour combination. So wine colour and pink colour combination, round neck వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి peacock blue and skin colour ఉంది మేడం. సో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹495 only, free shipping. So చూసారు కదండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అని నెక్స్ట్ పెడతాం, మళ్ళీ కలుస్తాను. బాయ్.